KBR news కి స్వాగతం.
రంగారెడ్డి జిల్లా శేరిలింగంపల్లి నియోజకవర్గం పరిధిలోని చండ్ర రాజేశ్వరరావు ఫౌండేషన్ వృద్ధాశ్రమం ఇరవై ఆరవ వార్షికోత్సవం ఆదివారం జరిగింది. ఈ కార్యక్రమానికి సిఆర్ ఫౌండేషన్ ఉపాధ్యక్షులు మాజీ ఎంపీ సయ్యద్ అజీజ్ పాషా సభాధ్యక్షత వహించగా, ముఖ్య అతిథిగా తెలంగాణ హైకోర్టు న్యాయవాది జస్టిస్ నగేష్ భీమపాక, సిఆర్ ఫౌండేషన్ ప్రధాన కార్యదర్శి మాజీ ఎమ్మెల్యే పల్లా వెంకటరెడ్డి, సిఆర్ ఫౌండేషన్ ఉపాధ్యక్షులు కె అజయ్ కుమార్, కార్యదర్శి పిజే చంద్రశేఖరరావు తదితరులు పాల్గొన్నారు.
అవార్డుని వారు అందుకున్నారు. అలానే ఇంకా రెండు మాటలు మాట్లాడటానికి.
నా తల్లిదండ్రులు సమానమైన వ్యక్తుల ముందు నేను నిలబడి మాట్లాడదనుకో మీరు ఎంతో గర్వించాలని చెప్పేసి మీ అందరికీ సవినయంగా మనవి చేస్తాను. ఇది ఒక గొప్ప ఉద్యమం, ఇది ఒక నిరంతర సెలయేరు. అన్యాయం ఉన్న చోటల్లా కూడా చైతన్యం ఉంటుంది, దాన్ని విభేదించేది. ఒక చిన్న చీమను చంపాలని మనం చూసినా దాని శరీరం మొత్తం తెగిపోయినా దానికి ఉన్న గుండెలతో మనల్ని కొట్టాలని చూస్తుంది. అలాంటి చిన్న జీవికే అంత చైతన్యం ఉన్నప్పుడు ఇంత శక్తివంతమైన మానవుల్లో ఇంత సందిగ్ధంగాను అన్యాయాన్ని వ్యతిరేకించే దానికి మౌనంగా ఉండకూడదని చెప్పేసి వాళ్ళ జీవితాల్లో చైతన్యాన్ని రగిలించి కొంతమంది రచయితలుగా, కొంతమంది గాయకులుగా, కొంతమంది ఆర్టికల్స్ రాసి, కొంతమంది ఊరూరా ప్రచారం చేసి జనాన్ని ఉద్వేగభరితంగా వాళ్ళ హక్కుల కోసం పోరాడిన అనేక సందర్భాల్లో మొత్తం జీవితాన్ని మొత్తం త్యాగం చేసిన మహనీయుల ముందు నేను నిలబడి మాట్లాడుతున్నది కూడా గర్వంగా ఉందని మీకు సవినయంగా తెలియజేస్తాను.